అందరికీ నమస్తే, welcome back to RESU's Kitchen. ఈరోజు మనం ఎగ్ కర్రీ ఎప్పట్లా కాకుండా డిఫరెంట్గా ఎలా చేసుకోవాలో చూసుకుందాం. మొదటిగా ఉల్లిపాయలు పెద్ద సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న ఉల్లిపాయకి ఫంగస్ ఉంది. ఇలాంటి వాటిని బాగా కడిగి తినాలి, లేదంటే ఆస్తమా లాంటివి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంట. ముందుగా ఇలాంటి కడాయి తీసుకొని దాంట్లో 4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని దీంట్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని పక్కన పెట్టాలి. ఆరిపోయే వరకు వెయిట్ చేయాలి. అవి ఆరేంతలోపు మనం వేరే మసాలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మసాలాలోకి 4 పచ్చిమిర్చీలు, 2 టమాటాలు, అల్లం వెల్లుల్లి, 4-5 కాజులు, లవంగం, దాల్చిన చెక్క, ఇంకా కొత్తిమీర, ఇందాక ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసిన కడాయిలోనే ఈ మసాలా కూడా వేస్తున్నాను. ఈ మసాలా వేసి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలి. ఇది ఇలాగా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయేంత వరకు చూసి దాంట్లో తగినంత ఉప్పు, పసుపు, కారం వేసుకొని మళ్ళీ కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు అలా స్టవ్లో ఉంచాలి. ఇలా ఫ్రై అవుతుండగా దీంట్లోకి కొంచెం పెరుగు తీసుకొని కలుపుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అది బాగా ఫ్రై అయ్యేంతలోపు ఉడకబెట్టుకున్న గుడ్లు తీసుకొని ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. టీ స్పూన్ ఆయిల్లో ఉప్పు కారం వేసి వీటిలో ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ బయటకు వస్తున్నప్పుడు ఎగ్స్ని దీంట్లోకి వేసుకొని మసాలాలో కావలసినంత వాటర్ పోసుకొని అది బాగా ఉడికేంత వరకు చూసి దింపేసుకోవాలి.
ఇదేనండి ఎగ్ మసాలా కర్రీ. మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో చూసినందుకు చాలా thanks. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.